సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేసిన కమెడియన్ పృథ్వీ. ఇటీవల లైలా చిత్ర ప్రీ రిలీజ్ ఈవెంట్లో కమెడియన్ పృథ్వీ చేసిన వ్యాఖ్యలు వైసీపీ శ్రేణులను తీవ్ర ఆగ్రహానికి గురి చేసిన విషయం తెలిసిందే. దాంతో వారు పృథ్వీని భారీ స్థాయిలో ట్రోల్ చేయడం మొదలుపెట్టారు. ఈ నేపథ్యంలో పృథ్వీ హైదరాబాద్లోని సైబర్ క్రైమ్ పోలీసులను ఆశ్రయించారు. సోషల్ మీడియాలో తనను ట్రోల్ చేస్తున్నారని, తీవ్రంగా వేధిస్తున్నారని కుటుంబ సమేతంగా వచ్చి ఫిర్యాదు చేశారు. ఫోన్ కాల్స్, మెసేజ్లతో వైసీపీ సోషల్ మీడియా విభాగం వారు తనను వేధిస్తున్నారని ఆరోపించారు. తన ఫోన్ నంబర్ను వైసీపీ సోషల్ మీడియా గ్రూపులో పెట్టారని, దాదాపు పద్దెనిమిది వందల కాల్స్ చేయించారని వివరించారు. తనను, తన కుటుంబ సభ్యులను కూడా తిట్టారని, అనారోగ్యంతో ఆసుపత్రిలో చేరాల్సి వచ్చిందని పృథ్వీరాజ్ వాపోయారు. పోలీసులకు అన్ని ఆధారాలు సమర్పించానని పృథ్వీరాజ్ వెల్లడించారు. కాగా వేధింపుల అంశంపై త్వరలోనే ఏపీ హోంమంత్రి అనితను కలుస్తానని, వేధింపులకు పాల్పడిన వారిపై ఒక కోటి పరువు నష్టం దావా వేస్తామని పృథ్వీ స్పష్టం చేశారు.